అలయన్స్ ఎయిర్ ఏవియేషన్ లిమిటెడ్ AIAHLలో సూపర్వైజర్ సెక్యూరిటీ పోస్టు కోసం ఆన్లైన్లో దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. నెల జీతం 30,506 ఇస్తారు. ఉన్నత వయోపరిమితి కొత్త వారికి 35 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు అండ్ ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. మాజీ సైనికులకు నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణ ప్రారంభ తేదీ 30/6/2025. ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ 17/7/2025. వెబ్సైట్ www.mponline.gov.inలో అప్లై చేసుకోవాలి. వయోపరిమితి 18 నుంచి 35 సంవత్సరాలు. మొత్తం పోస్టులు 95. Application mode online. పోస్టుల వివరాలు 96 ఉద్యోగాలు ఉన్నాయి. అర్హత ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి లేదా ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ కనీసం 3 సంవత్సరాల వ్యవధి పూర్తి చేసి హిందీ, ఇంగ్లీష్ మాట్లాడగల సామర్థ్యం మరియు స్థానిక భాషలో ప్రావీణ్యం కలిగి ఉండాలి. చెల్లుబాటు అయ్యే BCAS basic AVSEC 12 రోజుల కొత్త నమూనా సర్టిఫికేట్ కలిగి ఉండాలి. వయసు కొత్త వారికి 35 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. వేతనం నెలకు 30,506 రూపాయలు జీతం ఇస్తారు. అప్లికేషన్ ఫీజు you're, OBC మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 1000 రూపాయలు, మహిళలు, ఎస్సీ ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మాజీ సైనికుల అభ్యర్థులకు 0. ఎంపిక విధానం రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 6,497 మినీ అంగన్వాడీ కార్యకర్తను తొలి విడతలో మెయిన్ అంగన్వాడీ కార్యకర్తగా మారుస్తున్నారు. దీంతో నెలవారీ వేతనం 7,000 నుంచి 11,500 వరకు పెంచడం జరిగింది. 6,497 మినీ అంగన్వాడీ కార్యకర్తలకు 10వ తరగతి పాస్ అయిన 4,687 మంది ఉన్నతాధికారణకు ఇతరులు వెల్లడి చేశారు. అనగా ప్రమోషన్ చేశారు. అందులో మిగిలిన 1,810 కేంద్రాల్లో పనిచేసే కార్యమైన కార్యకర్తలకు క్వాలిఫికేషన్ లేదా క్వాలిఫికేషన్ చేసినట్లయితే వాళ్ళు కూడా ప్రమోషన్ ఇస్తామని ప్రభుత్వం జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 4,687 మినీ అంగన్వాడీ కేంద్రాలలో మెయిన్ కేంద్రాలుగా ఉన్నతి కరుణించే నిర్ణయాలు మంత్రివర్గ ఆమోదం తెలపడంపై అంగన్వాడీ కార్యకర్తల సహాయక యూనిట్లు రాష్ట్ర కమిషన్ హర్షం ప్రకటించింది. అనంతరం కలెక్టర్ ఎక్కడెక్కడ నోటిఫికేషన్ ఇచ్చి సహాయక పోస్టులు భర్తీ చేశామని తెలిపారు. సహాయక పోస్టులకు భర్తీ అయినట్లయితే నెలకు 7,000 జీతం అందిస్తామని తెలియజేశారు. వీరికి వేతనం కింద ఏడాదికి ప్రభుత్వం 30 కోట్లు చెల్లించవలసి ఉంటుందని తెలియజేశారు. జిల్లాల వారీగా నోటిఫికేషన్ విడుదల చేస్తే రెండు విధాలుగా విడుదల చేస్తారు. అందులో మొదటిది డిస్టిక్ ఆఫీసర్ ద్వారా, రెండోది న్యూస్ పేపర్ ద్వారా విడుదల చేస్తారు.
అంగన్వాడీ సహాయక పోస్టుల కోసం 8th, 10th pass అయిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మహిళా అభ్యర్థులై ఉండాలి, వివాహమై ఉండాలి, 21 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి, ఆ గ్రామంలో లేదా వార్డులో నివసిస్తూ ఉండాలి. అంగన్వాడీ ఉద్యోగాలకు అప్లై చేసుకున్నట్లయితే కావాల్సిన డాక్యుమెంట్ వివరాలు చూసుకున్నట్లయితే 10వ తరగతి సర్టిఫికేట్, నివాస ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అయినట్లయితే తహసీల్దార్ నుంచి తీసుకునే క్యాస్ట్ సర్టిఫికేట్, తాజాగా తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే నోటిఫికేషన్ వస్తే మీరు అప్లై చేసుకోవడానికి ఉంటుంది.